మన నాయకులు, ఇక్కడ హాజరైనటువంటి పెద్దలందరికీ నమస్కారం.
A P Andhra Pradesh state secretariat member, Andhra Pradesh C P M state secretariat member.
Srikanth గారు మరి మహాసభలో కూడా రెండు రోజులు కలిసి ఉన్నాం, ఒకే హోటల్లో ఉన్నాం, మహాసభలో పాల్గొన్నాం, బస్సులో ప్రయాణం చేసాం, అనేక విషయాలు మాట్లాడుకున్నాం. కానీ ఈ విధమైనటువంటి అనారోగ్యంతో మహాసభలోనే మరి మరణించడం చాలా బాధాకరం. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి కూడా ప్రత్యేకించి ఖమ్మం పట్టణంలో శ్రీకాంత్ పనిచేస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో విజయవాడ ఆ పట్టణాల్లో పనిచేస్తూ ఇక్కడ కౌన్సిలర్లకి, మన పార్టీ పట్టణ కార్యకర్తలకి అనేక విషయాల మీద మీటింగులు, క్లాసులు పెట్టుకుని వాటన్నింటినీ కూడా ఉమ్మడిగా చర్చించుకునేవాడు. అలాగే ప్రజల నాయకుడిగా ఉన్నాడన్న విషయం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలైనా ఎప్పుడూ కూడా విజయవాడకి కార్యకర్తల గురించి, సాధారణ ప్రజల గురించి, హాస్పిటళ్ళు, అనారోగ్యం, వ్యక్తిగత సమస్యలు వీటన్నిటి మీద ఫోన్ చేసి విజయవాడ లేదు ఆంధ్రప్రదేశ్లో వచ్చేటువంటి వారి ఇబ్బందుల్ని ఇక్కడి నుంచి వాళ్ళకి పంపడం, వాళ్ళకి అంటే నిత్యం ప్రజలకి వచ్చే సమస్యలతో వ్యక్తిగత సమస్యలు మొదలుకొని ఆరోగ్య సమస్యల వరకు అన్నింటిలో కూడా ఎప్పటికప్పుడు శ్రద్ధ పెడుతూ ఒకవైపున ఉద్యమాలు, ఇంకొక వైపున వాళ్ళ బాగోగులు పట్టించుకోవడం, ఆ రకమైన ఒక ప్రజా నాయకుడిగా శ్రీకాంత్ ఉన్నారని చెప్పడానికి అది నిదర్శనం. అంతేకాదు, తెలంగాణలో ఖమ్మం జిల్లా, ఆ ఖమ్మంలో కూడా ఒక పట్టణ ఉద్యమం ఒక ముఖ్యమైన పాత్ర నిర్వహించడంలో, ఒక బలమైన ఉద్యమం నిర్వహించడంలో మరి శ్రీకాంత్ లాంటి వారి పాత్ర చాలా ముఖ్యమైనది. అలాగే ఇప్పుడు చూస్తున్నాం మదురై మహాసభలో ఈరోజు దేశం ఎదుర్కొంటున్న అనేక విషయాల మీద ముఖ్యమైన తీర్మానాలు అమలు చేయాల్సినటువంటి దశలో శ్రీకాంత్ లేకపోవడం లోటైనా ఆ లోటుని మనం అందరం కూడా భర్తీ చేసి రాబోయే రోజుల్లో ప్రజా ఉద్యమాలు ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం చాలా ఉంది. ఇందాకే చెప్పారు నాయకులు, ఇక్కడ మార్కెట్లో తరలింపుకి వ్యతిరేకంగా పోరాడి నిలబెట్టడంలో పార్టీ సంఘాలు శ్రీకాంత్ పాత్ర. అప్పుడు మార్కెట్లో తరలించేవాడు, ఇప్పుడు మార్కెట్లో తరలించడం లేదు, మార్కెట్ని కబళిస్తున్నారు. మనం చూస్తున్నాం వాల్మార్ట్, రిలయన్స్, ఇవాళ రిటైల్ మార్కెట్లోకి బహుళజాతి కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు వచ్చేసి వచ్చిన తర్వాత ఇక చిన్న మధ్యతరగతి వ్యాపారాలు నిలదీసేటువంటి అవకాశం లేదు. అందులో ఉన్న కార్మికులకి బతికే అవకాశం లేకుండా పోతుంది.
ఆన్లైన్లో బుక్ చేస్తే నిమిషాల్లో మన ఇంటికైతే చేరుతున్నాయి, కానీ వ్యాపారాలు దెబ్బతీస్తున్నాయి. అందుకే వాడు ఎక్కడ చూసినా చూడండి, జనం చేతిలో డబ్బులు ఉండవు, వ్యాపారాలు సక్రమంగా ఉండవు, ఆర్థిక స్థితి సక్రమంగా ఉండదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో పట్టణాల్లో ఒకవైపున కార్మికుల సమస్యలు, ఇంకో వైపున వ్యాపారుల యొక్క ఇబ్బందులు, ఇంకో వైపున ఉద్యోగులు, పేదలు, మధ్యతరగతి అన్ని వర్గాల సమస్యల మీద కూడా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న అందుకే మదురై మహాసభలో ప్రత్యేకించి పట్టణాల్లో ఈరోజు జరుగుతున్నటువంటి దోపిడీ రూపాలు వినూత్నంగా మారిపోతున్నాయి. కార్మికుల శ్రమని దోపిడీ చేయడం ఒక భాగమైతే, వ్యాపారాలు మొదలుకొని ఇప్పుడు మన నిత్య జీవితంలోనే బహుళజాతి కంపెనీలు ప్రవేశిస్తున్న ఈ తరుణంలో ఒక బహుముఖ పోరాటాన్ని పట్టణాల్లో ఉన్న అన్ని వర్గాల ప్రజల్ని కలుపుకుని చేయాలని మదురై మహాసభలో అనేక అంశాలను చర్చించడం జరిగింది. ఆ వెలుగులో ఈరోజు ముందుకు సాగాలి. తెలుగు రాష్ట్రాల్లో మనం చూస్తున్నాం, బీజేపీ ఆర్ఎస్ఎస్ చాప కింద నీరులాగా ప్రజల యొక్క ఆలోచనల్ని విద్వేషపూరితంగా మార్చడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళకి ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహకరించే పార్టీలు, శక్తులు కూడా తెలుగు రాష్ట్రాల్లో తోడవుతా ఉన్నాయి. మరి ఇటువంటి తరుణంలో ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ ఇటువంటి కుట్రలు వాళ్ళకి ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు ఇచ్చేటువంటి శక్తులు ఉన్న ఈ టైంలో వామపక్షాలుగా సిపిఎం బాధ్యత ఈ తెలుగు రాష్ట్రాల్లో మన మీద ఇంకా చాలా ఎక్కువగా ఉంది. ఈ టైంలో శ్రీకాంత్ మన మధ్య లేకపోయినా ఆ బాధ్యతను మనం ముందుకు తీసుకుని వెళ్ళాలి. అలాగే ఖమ్మం అనగానే ఉద్యమాలు ఒక భాగమైతే, ఖమ్మంలో మున్సిపాలిటీలో చిర్రావూరి గారు మొదలుకొని ఆ తర్వాత కాలంలో కూడా పాలకపక్షంగా మనకు బాధ్యత అప్పగిస్తే మిగిలిన వాళ్ళకంటే భిన్నంగా పోరాటాలు ఒకవైపునైతే, అధికారం ఇస్తే, బాధ్యతలు అప్పగిస్తే ప్రజాప్రతినిధులుగా అధికారంలో ఉండి ప్రతిపక్షంలో ఉండి మెరుగైనటువంటి పాలన అందించి ఈ ఖమ్మంలో కూడా మనం చూపించాం. ఇదే కాదు, ఇక్కడ ఖమ్మంలో ఉన్నప్పుడే విజయవాడలో పదేళ్ల పాటు కమ్యూనిస్టులుగా మనం అక్కడ బాధ్యతలు నిర్వహించి ప్రజలకి ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఏ రకంగా కమ్యూనిస్టులు పరిమితమైన అధికారాల్లో ప్రజాప్రతినిధులు అప్పచెప్పినా చేయగలరని రుజువు చేశాం. ఇటు ఖమ్మంలోనైనా విజయవాడ అయినా. ఇప్పుడు కేరళలో పదేళ్ల నుండి మనకి అధికారం ఉండి గతంలో చేసిన ఉన్న పరిమితమైన దాంట్లోనే ప్రత్యామ్నాయ విధానాలే కాదు అమలు చేసి చూపించగలిగింది ఎర్ర జెండా చేసి చూపిస్తున్నాం. ఆ వెలుగులో మనం ముందుకు సాగాలి. మరి అట్లాగే ఇటువంటిప్పుడు మనకి చాలా మంది చూస్తూ ఉంటాం, మన ఓట్లు తగ్గినాయి, సీట్లు తగ్గినాయి, బలం తగ్గిందని. రోడ్డు మీద ఎక్కడన్నా మన కార్యకర్తలు ఎవరెళ్ళినా గ్యాస్ బండ్ రేటు పెరగగానే ఏమంటే గ్యాస్ రేటు పెరిగింది మాట్లాడరేంటే మనం అడుగుతారు. మా విజయవాడలో దుర్గగుడిలో లడ్డూ రేటు పెరిగినా ఏమంటే మాట్లాడరేంటే మన అడుగుతారు. మన కార్యకర్తలు ఏమంటారు? ఓట్లు అడగయ్యండి, రేట్లు పెరిగితే మమ్మల్ని అడగండి అని కొద్ది బాధతోనో కోపంతోనో అంటాం. కానీ అలా అనుకోవాల్సిన అవసరం లా. ఓట్లు సీట్లు తగ్గినా, ఒక రేటు పెరిగినా, ఒక అన్యాయం జరిగినా మనం అడుగుతున్నారంటే అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడేది ఎర్ర జెండా అనే నమ్మకం మన మీద ఉండబట్టే మన అడుగుతున్నారు. కాయలున్న చెట్టు మీదే రాళ్ళేస్తారు. అలాగే మన్ని అటువంటి నమ్మకం మన మీద ఉంది రాబోయే కాలంలో. అందుకే ఈ మదురై మహాసభల్లో ఈ దేశంలో బీజేపీని ఎదుర్కోవాలన్నా, లేదా ఒక ప్రత్యామ్నాయ విధానాలతో వామపక్షాలు ముందుకు రావాలన్నా మన స్వతంత్ర పునాదిని బలాన్ని పెంచుకుంటూ విశాలమైన శక్తుల మీద పోరాడాలన్నటువంటి నిర్ణయాలు తీసుకున్నాం. ఆ మహాసభ వెలుగులో మనం అందరం కూడా భవిష్యత్తులో పనిచేయాలని, శ్రీకాంత్ లాంటి వారు మనకు అందించిన ఆదర్శాల బాటలో మనందరం ప్రయాణం చేయాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ కమిటీ తరఫున శ్రీకాంత్ గారికి జోహార్లు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకి తెలంగాణ పార్టీకి ఆంధ్రప్రదేశ్ కమిటీ తరఫున ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ ధన్యవాదాలు.